వెళ్ళిపోతాడు త్వరగా కానీ నువ్వు వెళ్ళే లోపల అయిపోద్ది నీదా.
Okay okay okay. ఫోన్లే కదా పాపం దీంట్లో అంతే. Okay sir.
తీసుకోవాలా ఫోటో? ఫోటో తీసుకోవాలా? అంతే కదా, ఒక ఫోటో తీయాలి.
వెనక.
నడవాలి నడవాలి నడవండి నడవండి నడవండి.
మనీ మనీ తీ చేరు చేరారు చేరారు పట్లు.
చిన్న ఈడ కూడా ఆడు వద్దు, ట్రాఫిక్ అయిపోతుంది.
మళ్ళీ
ఈడ కొట్టద్దు, ఈడ కొట్టద్దు.
ఓకే సార్. కుట్టే కుట్టే కుట్టే.
అయిపోయింది, మళ్ళీ బండి ఎక్కేస్తాడు.
రేయ్ చూడు, రేయ్ ఎటు చూడు.
సార్తో పని సార్తో పనే కాదు.
చెప్తే వింటాడు.
భాస్కర్ టీఎన్ఐ ఇస్తే కదా సార్కి.
ఒరే చిన్నయ్య వద్దన్నాడు.
రండి రండి, ముందర రండి, ముందర రండి.
ఎవరు లాగింది?
జై బాలయ్య.
గ్యాప్ వస్తుంది, గ్యాప్ వస్తుంది కానీ ముందుకు.
టీడీపీ
ఆ మార్కు మనకి.
అరే బయట ఖడాలి.
ఇక్కడ ఇక్కడ అలీలో.
NLR LIVE న్యూస్ అన్న.
పదండి, పదండి, వెళ్దాం. పదండి, పోవాలి, అందరూ వెళ్ళిపోండి. రండి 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 రండి. Right and left sir.
వెనుకున్నారు, మీ వెనకున్నారు. చిన్నంగా చిన్నంగా.
చూసారు నారాయణ గారు మన ముందుకు వస్తున్నారు. ఒక్కసారి ఇక్కడికి కొంచెం ముందుకు రమ్మా, కొంచెం ముందుకి అన్న, ఒక్కసారి కొంచెం ముందుకు రండి. రమ్మా, పాప పరిగెత్తుకుంటా వస్తుంది, రావాలి. అద్దమ్మా, సార్ ఇక్కడే ఉంది, మీ మద్దతు తెలపండి. సార్ మీ ముందుకు వస్తున్నారు. మనసున్న వ్యక్తి పొంగూరు నారాయణ గారు అవసరం ఉంది. మనం డ్రైనేజ్ కావాలంటే ఐదు లక్షల లంచం ఇవ్వాల్సిన అవసరం లేదు. మనసున్న వ్యక్తి, నేను నెల్లూరులో పుట్టినందుకు నెల్లూరుని అభివృద్ధి చేయాలనే తలంపుతో రాజకీయాల్లోకి వచ్చిన వ్యక్తి, నేను మీ సేవకుడిగా పనిచేస్తాను, నాకు అవకాశం ఇవ్వండి. స్మార్ట్ సిటీ కావాలన్నా, నెల్లూరు ఆంధ్రప్రదేశ్ లో నెంబర్ వన్ కావాలన్నా పొంగూరు నారాయణ గారి గెలుపు అవసరం. బిడ్డల భవిష్యత్తు బాగుండాలంటే తెలుగుదేశం పార్టీని గెలిపించుకోవాలి. రాజధాని కావాలంటే తెలుగుదేశం పార్టీ గెలిపించుకోవాలి. నెల్లూరు నెంబర్ వన్ కావాలంటే పొంగూరు నారాయణ గారిని గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్క సోదరి నన్ను పొందిన వ్యక్తిగా నేను ఇంకా ముందుకు పోగలననే తలంపుతో మన ముందుకు వస్తున్నారు. తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తుకే మన ఓటు ముద్ర, సైకిల్ గుర్తుకే మన ఓటు ముద్ర, సైకిల్ గుర్తుకే మన ఓటు ముద్ర.
ఏంది వెహికల్ కాదు అప్పుడు మైకు మైక్ లేదు ఇంకా. పొంగూరు నారాయణ గారి గెలుపు ఎంతో అవసరం. మన బిడ్డల భవిష్యత్తు బాగుండాలంటే పొంగూరు నారాయణ గారు గెలవాలి. మన భావితరాలు బాగుండాలంటే నారాయణ గారికి ఓటేయాలి. మన మన బిడ్డలకు ఉద్యోగాలు రావాలంటే నారాయణ గారిని గెలిపించుకోవాలి. గతంలో అండర్ డ్రైనేజ్ వ్యవస్థ, రోడ్లు, ఎల్ఈడి బల్బులు, చిల్డ్రన్ పార్కు, మామూలుగా పార్కులు, నెక్లెస్ రోడ్డు, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో టిడ్కో ఇల్లు, నలభై మూడు వేల టిడ్కో ఇల్లు, అన్న క్యాంటీన్లు అభివృద్ధి ప్రథంలో నడిపించిన ఏకైక వ్యక్తి పొంగూరు నారాయణ గారు. నారాయణ గారు మన నెల్లూరు ముద్దు బిడ్డని చెప్పుకునేదానికి గర్వపడే వ్యక్తి మన పొంగూరు నారాయణ గారు. మనం గర్వపడాలి. ఇక్కడ అన్న రమేష్ నాయుడు అన్న, అందరినీ రప్పించండి అన్న ఇక్కడికి ఒక్కసారి. అన్న అన్న టైం లేదు, ముందుకు రండి. ఆ మీ ఫ్యామిలీతో మన నారాయణ గారికి స్వాగతం పలుకుతున్నారు రమేష్ నాయుడు గారు. స్వాగతం సార్. అలాగే మిత్తి మీదకి ఒకసారి చూడండి, మన మన అభిమానులు చూస్తున్నారు. మీ మద్దతు మద్దతిస్తే పూల జల్లు కనిపిస్తున్నారు. దయచేసి ఒక్కసారి ఆలోచించండి ప్రజలారా, అన్న తమ్ముళ్ళారా, అక్క చెల్లెళ్ళారా, మిత్తి మీద నా సోదరులారా, మన మహిళలు మద్దతు తెలపాల్సిన అవసరం ఉంది. అదే చెప్పాలి. రమేష్ నాయుడు అన్న సాగనంపాలి త్వరగా. పొంగూరు నారాయణ గారి నాయకత్వం, పొంగూరు నారాయణ గారి నాయకత్వం, అభివృద్ధి ప్రదాత నారాయణ గారి నాయకత్వం, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
జై నారాయణ.
జై జై నారాయణ.
ఇటు సార్, ఈ పక్క. ఓకే,
ఓ లెఫ్ట్ రైట్
ఈసారి పేదవారు పని చేసుకొని నిర్భయంగా బతకాలంటే, మన వ్యాపారాలు ఉండాలంటే మంచి వ్యక్తి, మనసున్న వేసి ప్రతి ఒక్కళ్ళు ఆలోచించండి. ఒక్కసారి ఎంగళ్ళో సోదరులారా, చెల్లమ్మ, పదమూడవ తారీఖు ఉదయాన్నే పోయి తెలుగుదేశంకు ఓటేయాలి. మీరు వ్యాపారస్తులు నిర్భయంగా వ్యాపారం చేసుకోవాలంటే మంచి వ్యక్తి, అభివృద్ధి ధ్యేయంగా పనిచేసే వ్యక్తి, మాటల వ్యక్తి కాదు, పనిచేసే వ్యక్తి. ఒక్కసారి ప్రింటర్ సోదరులారా, ప్రింటర్ సోదరులారా, మీ మద్దతు తెలపండి. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. ఒక్కసారి రండమ్మా.
దిగినాక
బండి తిప్పేస్తుంది ఈ లోపల. కారు దిగిన వెంటనే ఆగండి, దిగని ముందు బండి
లేదు, చాలా దూరం పోవాలి సార్, టైం
ఆగండి, ఆగండి.
సార్ ఇటు చూడండి ఒకసారి.
నేను పంపిస్తాలేమ్మా నీకు.
సార్ ఇక్కడ ఇక్కడ సార్ ఇక్కడ ఇక్కడ.
ఓన్లీ అసోసియేషన్ బయట నెక్స్ట్ ఓన్లీ అసోసియేషన్ నెక్స్ట్ తర్వాత ఇక్కడ అందరూ వస్తారు.
Okay okay okay.
అట్టం జరగండి. ఇక్కడ ఒక ఆమె చూస్తున్నారు సార్ కోసం పాపం చాలాసేపటి నుంచి పైనుంచి.
అండి. ఈరోజు నెల్లూరులో నలభై నాలుగవ డివిజన్లో తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కార్యకర్తలందరూ ఈరోజు ప్రచారాన్ని ప్రారంభించారు. ఈరోజు ప్రజల ఆదరణ నెల్లూరులో అనూహ్యం ఉంది. దానికి కారణం ఏంటంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా నెల్లూరులో జరిగిన డెవలప్మెంటే. ఎక్కడికి పోయినా ఒకటే చెప్తున్నారు, ఒక ఛాన్స్ ఒక ఛాన్స్ అని. రెండు వేల పంతొమ్మిదిలో తప్పు చేశాము, ఒక ఛాన్స్ అంటే ఇచ్చేసాము, కానీ దానివల్ల ఎంతో నష్టపోయాం. ముఖ్యంగా వ్యాపారస్తులు నష్టపోయారు, ఇండస్ట్రీస్ నష్టపోయారు. ప్రతి ఒక్కరు బిక్కు బిక్కు అంటూ వ్యాపారం చేస్తున్నారు. ఏ రోజు వాళ్ళు షాప్ పగల పెడతారా, లేదంటే ఏ రోజు వాళ్ళు లైసెన్స్ చేస్తారా, ఏ రోజు అరెస్ట్ చేస్తారా, ప్రతి ఎవరికి సెక్యూరిటీ లేదు. ప్రభుత్వం అంటే ప్రజల యొక్క సంక్షేమము, ప్రజల యొక్క సెక్యూరిటీ, వాళ్ళ డెవలప్మెంటు అది చూడాలి. యువకులకు చూస్తే అసలు కంప్లీట్గా వాళ్ళ యొక్క ఫ్యూచర్ ఏందని ఎవరికి అర్థం కావట్లేదు. ఎంబీఏ ఎందుకు చదివామా, ఎంసీఏ ఎందుకు చదివామా, లేదంటే డిగ్రీ ఎందుకు చదివామా, పోస్ట్ గ్రాడ్యుయేషన్ అని ప్రతి ఒక్కరు ఆలోచిస్తున్నారు. ఎందుకంటే ఎవరికి ఉద్యోగాలు లేవు. ఉద్యోగాలు ఎప్పుడు వస్తాయి? వ్యాపారాలు సమృద్ధిగా పెరిగి ఇండస్ట్రీస్ కానీ బాగా వస్తే అందరికి ఉద్యోగాలు వస్తాయి. ఈ రాష్ట్రంలో ఇండస్ట్రీస్ రావట్లా, ఉన్న వెళ్ళిపోతున్నాయి. రియల్ ఎస్టేట్ పూర్తిగా పోయింది, కన్స్ట్రక్షన్ యాక్టివిటీ పూర్తిగా పోయింది. ఒక్క కన్స్ట్రక్షన్ యాక్టివిటీ పోతే బేల్దారులకు వర్క్ ఉండదు, వాళ్ళ కూలీలకు వర్క్ ఉండదు, పెయింటర్కి వర్క్ ఉండదు, ఎలక్ట్రీషియన్కి వర్క్ ఉండదు, ప్లంబర్కి వర్క్ ఉండదు. ఎప్పుడైతే డెవలప్మెంట్ కన్స్ట్రక్షన్ యాక్టివిటీ రాదో ఆ యొక్క మున్సిపాలిటీకి కానీ లేకుంటే ఆ కార్పొరేషన్కి కానీ ఆ పంచాయతీకి ట్యాక్సీలు రావాల్సిన ట్యాక్సీలు రావు. మున్సిపాలిటీకి ఒక బిల్డింగ్ ఒకరు కడితే దానివల్ల ప్లాన్ అప్రూవల్ ట్యాక్స్ వస్తుంది, తర్వాత ఇంటి పని అంటూ రెగ్యులర్గా వస్తుంటుంది. అలా ఖజానా నింటలా. ఎప్పుడైతే ఖజానా నిండేదో అప్పులు తెస్తారు. పదమూడు లక్షల కోట్లు అప్పు తెచ్చింది ప్రభుత్వం, అంతా ఇంత కాదు. అదే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆయన ఆలోచన ఒకటే, యువత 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 భవిష్యత్తే రాష్ట్ర భవిష్యత్తు. యువత చక్కగా ఉద్యోగాలు చేయాలి లేదా వ్యాపారాలు చేయాలి. అది చేయాలంటే ఇండస్ట్రీస్ బాగా తీసుకురావాలి, వ్యాపారస్తులు ఎటువంటి ఇబ్బంది లేకుండా వ్యాపారాలు చేసుకోవాలి. ఎందుకంటే నేను అనేక దేశ విదేశాలు ముఖ్యమంత్రి గారితో తిరిగా.
అక్కడ ఎవరిని ఇండస్ట్రీస్ వాళ్ళు వచ్చి ఆంధ్రాలో ఇండస్ట్రీ పెట్టుకుంటే రెండు ప్రశ్నలు వేసేవాళ్ళు. మొదటి ప్రశ్న, మీ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ఎలా ఉంటుంది, ప్రశాంత వాతావరణం ఉంటుందా, అలజడులు స్ట్రైకులు బందులు ఉంటాయా, ఒకటో ప్రశ్న. రెండో ప్రశ్న, మీకు కేంద్రానికి ఉన్న సంబంధాలు ఏంది? ఎందుకంటే కేంద్రానికి మనకు మంచి సంబంధాలు ఉంటే వాళ్ళు ఇవ్వాల్సిన పర్మిషన్స్ కొన్ని ఉంటాయి, అటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇలా ఎక్కడికి పోయినా రెండు ప్రశ్నలే. అందుకనే ముఖ్యమంత్రి గారు ఎప్పుడు లా అండ్ ఆర్డర్ విషయంలో చాలా స్ట్రిక్ట్గా ఉండాడు చంద్రబాబు నాయుడు గారు. రెండవది, వాళ్ళకి కావాల్సిన వసతులు, ఎగ్జాంపుల్ కియా మోటార్స్. కియా మోటార్స్ తీసుకురావడానికి అనంతపురంకి అక్క ఆ కంట్రీకి పోయి వాళ్ళ సీఓతో కూర్చొని గంటల తరబడి డిస్కస్ చేసి మీకు ల్యాండ్ ఇస్తాం, వాటర్ ఫెసిలిటీ ఇస్తాం, రోడ్లు వేస్తాం, ఎలక్ట్రిసిటీ ఫెసిలిటీ ఇస్తాం, ఎలక్ట్రిసిటీ సబ్సిడీలో ఇస్తాం, ఇలా అన్నీ చెప్తే కియా మోటార్స్ వచ్చింది. అంటే మనం ఏదో ఇచ్చేసాను కాదు, అది రావటం వల్ల ఈరోజు పదివేల మంది ఎంప్లాయీస్ అక్కడ ఉండారు. పదివేల కుటుంబాలు ఈరోజు బాగుపడ్డాయి. పదివేల మంది యొక్క జీవనశైలి పెరిగింది, వాళ్ళ ఆదాయం పెరిగింది పదివేల కుటుంబాలకి. యువతకు ఒక హోప్ వచ్చింది. అంతేకాదు, అక్కడ తయారయ్యే ప్రతి అమ్మే కారు అది ఈ రాష్ట్రంలో అమ్మనండి, పక్క రాష్ట్రాల్లో అమ్మనండి, విదేశాలు అమ్మండి, దానివల్ల జిఎస్టీ వస్తుంది. ఆ జిఎస్టీలో మన షేర్ ఉంది ఫార్టీ త్రీ పర్సెంట్. అంటే ఈ రాష్ట్రానికి దానివల్ల బోలెడంత ఇన్కమ్ వస్తుంది, ఖజానాన్ని కొంత నిండుతుంది. దానివల్ల కొంత ప్రజలకు సంక్షేమం చేయగలుగుతున్నాం, డెవలప్మెంట్ చేయగలుగుతున్నాం. కానీ ఈ వైఎస్ఆర్సీ ప్రభుత్వం అసలు అటువంటి ఆలోచన లేదు. రియల్ ఎస్టేట్ వెళ్ళిపోయింది, కన్స్ట్రక్షన్ యాక్ట్ వెళ్ళిపోయింది, ఇండస్ట్రీస్ లేవు. కాబట్టి ఈరోజు ఎక్కడ పెట్టినా యువకులు అడ్డదారులు పడుతున్నారు. ఎందుకంటే మన భవిష్యత్తు ఏముంది, ఇంకేం చదివినా లాభం లేదని ఈరోజు గంజాయి వాటికి అలవాటు అవుతున్నారు. ఒక్కటే నేను క్లియర్గా చెప్తున్నాను, మీ అమూల్యమైన ఓటుని తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా నాకు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి ఎంపీగా వేయండి. ఖచ్చితంగా రాష్ట్రం నుంచి నేను ఫండ్స్ తీసుకొస్తా, కేంద్రం నుంచి ఆయన తీసుకొస్తారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. ఈ నెల్లూరులో ఏదైతే పనులు స్టార్ట్ చేసి ఇరవై ఎనిమిది పనులు స్టార్ట్ చేసాం, అందులో కొన్ని అయిపోయినాయి, కొన్ని ఇన్కంప్లీట్గా ఉన్నాయి. అవన్నీ పూర్తి చేసి నెల్లూరు ఒక స్మార్ట్ సిటీగా చేస్తూ ఎవరైతే యువతలు యువకులు చదువుకొని ఉండారో వాళ్ళకి హోప్ క్రియేట్ చేయాలి. అంటే మనం ఫ్యూచర్లో మంచి ఉద్యోగాలు వస్తాయి, లేదా మంచి వ్యాపారాలు చేసుకో, దానికి ఏంటంటే వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ చేసి ఈ రాష్ట్రానికి నెల్లూరు జిల్లా కూడా అనేక ఇండస్ట్రీస్ వచ్చే విధంగా మేము ఇద్దరం చేస్తామని తెలియజేస్తూ మీ అమూల్యమైన ఓటుని మా ఇద్దరి కేసు గెలిపించాల్సి కోరుకుంటున్నాం. Thank you. రేపు మాజీ ముఖ్యమంత్రులు తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు రేపు లెవెన్ ఓ క్లాక్ నెల్లూరు వస్తున్నారండి. ఈ నెల్లూరులో యాక్చువల్గా షాదీ మంజిల్లో మైనారిటీ సోదరి సోదరిమణులతో వాళ్ళందరితో ఇంటరాక్షన్ అవుతారు. వాళ్ళకున్న సమస్యలు ఏంది అవన్నీ ఆయన తెలుసుకుని యాక్చువల్గా వాళ్ళతో ఇంటరాక్షన్ అయ్యి వాటికి కావాల్సిన సొల్యూషన్ చెప్తూ ఫ్యూచర్లో ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంకా బాగా చేయటానికి ఏం చేయొచ్చు అనే దానికోసంగా వచ్చి వాళ్ళతో ఇంటరాక్షన్ అవుతున్నారు. దానికి అన్ని ఏర్పాట్లు చేశారు. రేపు ఉదయం లెవెన్ ఓ క్లాక్ వచ్చి వాళ్ళతో ఇంటరాక్షన్ కావడం జరుగుతుంది. Thank you.